వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో ఎదుర్కోవడం చేతగాని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏదో మోడీ సహాయకారిగా ఉంటే కాసింత ధైర్యమన్నా వస్తుందని చెప్పి ఆయనతో పొత్తు కోసం వెంపర్లాడారు. కానీ ఎంత పొడవైన మాటలు చెబుతుంటారు నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారు కూడా అంత పొడవైన మాటలు చెప్పి ఇప్పుడు ఎన్నికల ప్రచార సభల్లో ఆయన మాట్లాడే మాటలు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచార సభల్లో ఆయన మాట్లాడిన మాటలు రెండింటిని కనుక మనం చూసుకుంటే, రెండింటిని కనుక మనం బెరీజ్ వేసుకొని కంపేర్ చేసుకుంటే అసలు ఏ స్థాయిలో ఏ స్థాయిలో వీళ్ళ క్రెడి వీళ్ళ క్రెడిబిలిటీ అనేది ఉంటే ఏ స్థాయిలో దిగజార్చుకుంటున్నారు. చివరికి ఇంతగానం ఏంట్రా బాబు నాకు అర్థం కాదు. ఆ బ్రెయిన్ ఏమైనా కనుక వాషింగ్ మిషన్లో వేసి మళ్ళీ ఏమన్నా రీఫ్రెష్ చేసుకుని ఏమన్నా వస్తారేమో నాకు సీరియస్లీ అర్థం కాదు. అంటే మరి వీళ్ళ మాటలు అర్థం కావాలంటే మనం కూడా మన బ్రెయిన్ వాషింగ్ మిషన్లో వేసి ఉతుక్కోవాలా? అంటే రెండు వేల పంతొమ్మిదిలో మాట్లాడినవి, ఇంతకుముందు చేసిన విమర్శలు ఇవన్నీ ఇవన్నీ కన్వీనియంట్గా మర్చిపోవాలా? అట్లా ఎలా మర్చిపోతాం? అదే ఏమైనా వాషింగ్ మిషన్లో బ్రెయిన్ వేసి ఉతకాలేమో, ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలని. ఈరోజు చేయమంటారు మోదీ గారు, ఆంధ్రప్రదేశ్ని చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఐదేళ్లలో బాగా డెవలప్మెంట్ చేశారు, అవునా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఏమన్నారు? చంద్రబాబు సీనియర్ వెన్నుపోట్లు పడడంలో, చంద్రబాబు సీనియర్ అవినీతి చేయడంలో, చంద్రబాబు సీనియర్ దోచుకోవడంలో, పోలవరాన్ని ఏటీఎంలో వాడుకున్నారు రకరకాలుగా. ఇప్పుడు చంద్రబాబు ఏమన్నారు అప్పుడు? నరేంద్ర మోదీని టెర్రరిస్టు అన్నారు. ఇప్పుడు వచ్చేసరికి అన్నీ మర్చిపోయి మళ్ళీ ఈ విధమైనటువంటి డ్రామాలు ఆడుతూ ఉంటే జనాలు వీళ్ళని చూసి చప్పట్లు కొట్టాలా? జనానికి బుద్ధి ఉండాలి ఫస్ట్. అట్లా వాళ్ళకి చప్పట్లు కొట్టి మద్దతు ఇచ్చే వాళ్ళకు, ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడే వాళ్ళకు, ఇటువంటి కమెంట్ చేసినా కూడా మద్దతు ఇచ్చే వాళ్ళకు కూడా బుద్ధి ఉండాలి. రెండు వేల పంతొమ్మిదిలో మోదీ గారు ఏం మాట్లాడారు, ఇరవై నాలుగులో ఏం మాట్లాడారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాతో పాటు కొందరు న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కూడా చంద్రబాబును మోడీని గట్టిగానే చాకరీ చేస్తున్నారు లేండి. ఆ వీడియోలు కానీ షేర్ చేస్తున్నారు, పంతొమ్మిదిలో ఏమన్నారు, ఇప్పుడు ఏమన్నారు అని. ఇంత అసలు అరయ్యా అసలు విలువలు అనేటివి పక్కన పెట్టండి, విలువలు అనేటివి ఎటు ఉండవు వీళ్ళకు. ఇంత దిగజారిపోవడానికి జారుడు మెట్లని అయిపోయింది అనుకున్న ప్రతిసారి కొత్తగా మళ్ళీ మెల్ల మెట్ల నిర్మాణాన్ని చేపట్టి మరీ దిగజారుతున్నారు. చిచి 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 అబ్బా, ఎప్పుడురా బాబు ఈ పదమూడో తేదీ అయిపోయి ఈ పదకొండో తేదీ ప్రచారం అయిపోయి ఈ దరిద్రాలకు పుల్ స్టాప్ పడుతుంది నిజంగా.